కొట్ల ప్రశాంత్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంది J C L news T V channel.
To you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the
మా తాతనేమో పోలీస్ పటేల్ ఉండే, తర్వాత మా ఫాదర్ కూడా టీడీపీలో
యాక్టివ్ కీ రోల్ ఉండేది,
హీరోలు ఉండే గ్రామ స్థాయిలో.
ఓకే.
సరే, వాళ్ళ నుంచి ఇన్స్పిరేషన్ అని కాదు కానీ మనం చేసే సేవా కార్యక్రమాలు అందరికీ చేయలేకపోతున్నాం.
ఏమైనా దాన ధర్మాలు చేయాలన్నా, ఏమైనా డొనేషన్ ఇవ్వాలన్నా ప్రశాంత్ రెడ్డి పెద్ద చెయ్యి అంటారు. సో సింధూర గణపతికి ఎంత ఇచ్చారు?
నేను మొన్న ఒక లక్ష రూపాయలు గతంలో ఇచ్చిన, దానికి రీసెంట్గా మళ్ళీ ఒక లక్ష ఇస్తా అని చెప్పిన. నేను ఇవ్వడమే అని కాదు కానీ నాకు సంబంధించిన వాళ్ళందరితోటి కూడా విరాళాలు దానికి చేయించడం జరిగింది.
ఈ కాలనీలో దగ్గర దగ్గర రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా ఉన్న ప్రధాన సమస్య సాయి చైతన్య బార్.
బార్ వేసేటప్పుడే అన్ని చూస్తారు, లొకేషన్ చూసి దానికి సరౌండింగ్లో స్కూల్ ఉండొద్దు, టెంపుల్ ఉండొద్దు, కాలేజెస్ ఉండొద్దు, పబ్లిక్ ఏమంటారు గవర్నమెంట్ ఆఫీసులు కానీ అట్లాంటివన్నీ చూసుకుంటారు.
అవును, ఇబ్బ ఉండొద్దు. మున్సిపల్ ఎలక్షన్స్కు కొట్ల ప్రశాంత్ రెడ్డి గారు ఎలా ప్రిపేర్ అవుతున్నారు, ఏ విధంగా ముందుకు పోబోతున్నారు?
ప్రిపరేషన్ అని కాదండి, ఎందుకంటే నేను ఏదో ప్రిపేర్ అయ్యి ఒకటి, ప్రిపేర్ కాకుండా ఒకటి, రెగ్యులర్గానే ఇట్లుంటా. అంటే పొద్దున్న లేచిన అంటే మీరు మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతుంది మార్నింగ్ వాక్, ప్రతిరోజు ఉంటుంది.
ఓకే, ప్రజల్లో తిరుగుతారు.